హాయ్, హలో, నమస్తే. Welcome to today crazy topic. ఉద్యోగం పురుష లక్షణమని ఎప్పుడో పురాతన కాలంలో అన్నమాట. వానర లక్షణం కూడా అని ఆ కోతులు చూపిస్తున్న బాట. అక్కడ కోతులు చెట్లెక్కుతాయి. ఎత్తైన చెట్ల మీద నుంచి కాయలు కోసి ఓనర్కు ఇచ్చి జీతం తీసుకుంటాయి. తన కుటుంబాన్ని పోషించుకుంటాయి. సో మరి ఈ వానర విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు అన్న వేటూరి పాట గుర్తుకొస్తుంది కదా? నిజమే కదా, ఈ ప్రపంచంలో ఎన్నో అందాలుంటాయి. ఒక్కొక్కటి ఒక్కో దానికి ప్రసిద్ధిగా ఉంటుంది, ప్రత్యేకంగానూ ఉంటుంది. అయితే పచ్చటి ప్రకృతి సోయగాలతో పాటు ఎక్కడా లేనంత రుచికరమైన వంటలు, అసంఖ్యాకమైన కోతులకు థాయిలాండ్ ప్రత్యేకం. ఇక్కడ కోతులు చదువుకుంటాయి, చెప్పింది నేర్చుకుంటాయి, ఉద్యోగం కూడా చేస్తాయి, సంపాదిస్తాయి. ప్రతి దేశంలో పని కోసం మనుషులను హైరింగ్ చేసుకుంటే థాయిలాండ్ లో మాత్రం కోతులను హైరింగ్ చేసుకుని బాగా డబ్బులు సంపాదిస్తున్నారు కోతుల యజమానులు. భలే క్రేజీగా అనిపిస్తుంది కదా? సో ఇవాల్టి క్రేజీ టాపిక్ లో ఆ వివరాలేంటో చూద్దాం. ప్రపంచ పర్యాటక ప్రదేశాలలో థాయిలాండ్ ప్రసిద్ధి. గొప్ప సంస్కృతి, సుందరమైన అందాలు, అద్భుతమైన వంటకాలకు ప్రఖ్యాతి పొందిన ప్రాంతం. ఈ దేశంలో కోతుల సంతతి చాలా ఎక్కువ. మనుషుల కంటే రోడ్ల మీద ఎక్కువగా కోతులే కనిపిస్తుంటాయి. వెంట వెంట వస్తూ ప్రజల చేతిలో ఉన్న వస్తువులను లాక్కుంటూ, ఆహారాన్ని తీసుకుంటూ మనుషుల పై పైకి వస్తూ చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. అయినా అక్కడి ప్రజలు వాటిని చాలా ప్రేమిస్తారు. వాటి కోసం ప్రత్యేకమైన ఆహారం అందిస్తూ ఉంటారు. థాయిలాండ్ దేశం కొబ్బరి బోండాలకు ప్రసిద్ధి. ప్రధాన ఆదాయ వనరు కూడా. ఎక్కువగా లోపూరి ప్రాంతంలో కొబ్బరి తోటలు ఉన్నాయి. ఆ ప్రాంత ప్రజలు తెలివిగా కోతులను కొబ్బరి బోండాలను కోసేందుకు వినియోగిస్తూ ఉంటారు. దీనికోసం ట్రైనింగ్ స్కూల్స్ ఉన్నాయి. 3 నెలల పాటు శిక్షణ ఇచ్చి చెట్లపైకి పంపిస్తారు. రోజుకు 300 కొబ్బరి బోండాలను కోస్తాయి. ఈ సంస్కృతి వందల సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. చాలా కాలం పాటు పనిచేసిన కోతులు ముసలివై నీరసించిపోతే వాటిని బయటకు పంపకుండా ఇంటి వద్దనే ఉంచుకుని చూసుకుంటూ ఉంటారు. రోజువారీ కూలీగా కోతులకు బ్యాంక్ అకౌంట్ తెరిచి అందులో ఆ కోతుల శ్రమకు తగ్గ డబ్బులు వేస్తూ ఉంటారు. వాటి పోషణ కోసం ఆ డబ్బులే ఖర్చు పెడుతుంటారు. దీని వలన కొబ్బరి రైతుల కష్టాలు, నష్టాలు తొలగిపోయాయి. చెట్లపైకి ఎక్కిన వారు కింద పడి మరణించిన సంఘటనలు అనేకం.
దాని నుండి బయటపడ్డారు ఈ కోతుల వల్ల. అందుకే వాటిని ఇక్కడి ప్రజలు ఎక్కువగా ప్రేమిస్తారు, గౌరవిస్తారు. మరొక విషయం ఏంటంటే మన దేశంలో కోళ్ల పందాలు ఎలాగో థాయిలాండ్ దేశంలో కోతులకు చెట్టెక్కి కొబ్బరి బోండాలను కోసే పోటీ పెడతారు. అందులో గెలుపొందిన వారికి బహుమతులు కూడా ఇస్తారు. చూసారుగా, మన దేశంలో వ్యవసాయానికి ఎడ్లు, ఆవులు తదితర జంతువులను వినియోగించినట్టు థాయిలాండ్ ప్రాంతంలో కోతులను కొబ్బరి బోండాలను తెంచడానికి ఉపయోగిస్తారు. ఆ దేశంలో కోతులపై ఉన్న ప్రేమకు గుర్తుగా ఒక రోజును సెలబ్రేట్ చేస్తారు. ఆ రోజు ఎవరికి తోచింది వారు కోతులు తినే ఆహారాన్ని తెచ్చి పెడతారు, పూజిస్తారు. అక్కడక్కడ కోతుల విగ్రహాలను వారి ప్రేమకు గుర్తుగా ఏర్పాటు చేసుకున్నారు. నిజంగా భలే అద్భుతమైన సంస్కృతి కదా. మూగ జీవాలను ప్రేమించడం, పోషించడం కాదు, వాటి శ్రమకు వెలకట్టి జీతం కూడా ఇవ్వటం మస్తు క్రేజీ కదా. శ్రమను గుర్తించిన ప్రాంతం ఎప్పుడూ సుందరమే కదా. సో ఇది ఇవాల్టి క్రేజీ టాపిక్. మరొక టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.